ఆంధ్రప్రదేశ్లోని ఒక కీలక అంశం విషయంలో అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పడ్డాడా? సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలా, లేకపోతే ప్రజల మనోభావాలను పరిగణలోకి తీసుకోవాలా అనే సందిగ్ధ పరిస్థితిలో ఆయన ఉండిపోయాడు. అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మునుపటిలాగా ఈ వ్యవహారంలో దూకుడుగా వెళ్లేందుకు అవకాశాలు లేవు. అలా వెళ్తే తీవ్రమైన ప్రజా వ్యతిరేకత పరిస్థితులు ఏర్పడతాయి. అలా అని ఈ అంశం జోలికి పోకుండా మౌనం వహిస్తే కోర్టు ఊరుకోదు. ఇలాంటి కష్ట సమయంలో జనసేన పార్టీ సీఎం చంద్రబాబు పైనే భారం వేస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. అసలు ఇంతకు సమస్య ఏంటి, పవన్ కళ్యాణ్ ఎందుకు ఇరకాటంలో పడ్డాడు అనే అంశాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి కొల్లేరు సరస్సు వస్తుంది. ఈ సరస్సు కొన్నాళ్ల నుండి తీవ్రమైన కబ్జాలకు గురైంది. దీంతో కొల్లేరులో కలవాల్సిన జల ప్రవాహాలకు ఆటంకం కలిగి వరదలు వచ్చే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో అప్పట్లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఆరవ సంవత్సరంలో ఒక ఆపరేషన్ ని మొదలుపెట్టాడు. నాటు బాంబులతో వేల సంఖ్యలోని చెరువు గేట్లను పేల్చేశారు. ఇక ఆయన మరణం తర్వాత ఈ ఆపరేషన్ నెమ్మదించింది. అయితే సుప్రీంకోర్టు ఇప్పుడు తాజాగా పిటిషన్ ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చింది. కేవలం మూడు నెలల్లోనే ఆక్రమణను తొలగిస్తామని సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా అడుగులు వేయడం లేదు. ఇలాంటి క్లిష్టమైన సమయంలో పవన్ కళ్యాణ్ పై అటవీ శాఖ మంత్రిగా తీవ్రమైన ఒత్తిడి ఏర్పడింది. ఈ బాధ్యతలు మొత్తం సీఎం చంద్రబాబుపై వేస్తూ ఆయన అనుభవంతో న్యాయం చేయాలని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా గతంలో వైఎస్ఆర్ ఒక పకడ్బందీ ప్లాన్ తో చేయలేదని, అందుకే ఇప్పుడు ఈ సమస్య మరింత సున్నితంగా మారిందని చెప్పుకొచ్చారు. అప్పట్లో ఒడిశాలోని చిల్కా సరస్సు విషయంలో ఇలాంటి సమస్య ఎదురైంది. అక్కడి ప్రభుత్వం చాలా చాకచక్యంగా వ్యవహరించింది. ఆ ప్రభుత్వం అవలంబించిన పద్ధతులను ఇక్కడ అధ్యయనం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించినట్లు సమాచారం. అదే విధంగా చంద్రబాబు అపార అనుభవంతో ఈ సమస్య నుండి గట్టెక్కుతామని ధీమా వ్యక్తం చేశారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం దొరుకుతుందో, ఎలాంటి న్యాయం జరుగుతుందో అనేది.